తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి ఉన్నవి. ఆ ఎన్నికల్లోపే కులగణన డిమాండు నెరవేరనున్నట్లు ఊహాగానాలు. ఈలోపు ప్రభుత్వ పరంగా జరగాల్సిన ఫైళ్ల movement regional ring road, outer ring రోడ్డులో ఉన్నటువంటి యాభై ఒకటి గ్రామాల వివరాలను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేసే ప్రక్రియ మొదలు కానున్నట్లు తెలుస్తుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల వరకు విస్తరించి ఉంది. దాదాపు ఎనిమిది వందల నలభై ఒకటి గ్రామాలు మహానగర అభివృద్ధి సంస్థ కింద ఉన్నాయి. ప్రస్తుతం ఈ ప్రాంతాలలో ఐదంతస్తుల భవనాలకు అనుమతులు హెచ్ఎండిఏ జారీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రాబో రోజుల్లో బల్దియా అనుమతులు చేయనున్నది. హెచ్ఎండిఏ ఏటా అనుమతుల పేరిట వంద కోట్ల వరకు ఆదాయాన్ని హెచ్ఎండిఏకు సమకూరుస్తున్నట్లుగా సమాచారం. రాను రాను ఆ పరిధి పెరుగుతూ ఉంది. ఆ పరిధిలోని అన్ని ప్రక్రియలను అనుమతులు బల్దియా కిందకి రానున్నాయి. బల్దియా జారీ చేసే అనుమతులు బల్దియా అధికారానికి వచ్చే అవకాశం ఉంది. రీజనల్ రింగ్ రోడ్ వరకు హెచ్ఎండిఏ పరిధిని కేంద్రం పెంచనున్నట్లుగా ఇప్పటికే ప్రకటించింది. Outer ring road, regional ring road మధ్య గల ప్రాంతాలలో రేడ్ రేడియల్ రోడ్ల నిర్మాణాలను చే చేపట్టి రాబో రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ ప్రణాళికను అమలు చేసి మౌలిక సదు సదుపాయాలను కల్పించే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళికను అమలు చేయాలని గట్టి పట్టుదలతో ఉన్నట్లుగా తెలుస్తున్నది.